మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే 10th inter విద్యార్థుల తొలి ఎంపిక.
హాయ్ హలో నమస్తే, welcome to iDream. ఈ రోజు అయితే నేను వచ్చేసానండి నల్లపాడు గొర్రెల మండికి అయితే వచ్చేసాను. సో ఇది గుంటూరులో జరుగుతుంది అనమాట. సో రేపు బక్రీద్ కాబట్టి ఇవాళ అసలు గొర్రెల మండిలో రేట్లు ఎలా ఉన్నాయి, ఎవరెవరు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ కొనుక్కుంటూ ఉంటారు. మరి రేపు పండగ కాబట్టి అసలు ఇవాళ ఎక్కడి నుంచి వచ్చారు, ఆ రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అని ఇక్కడ రైతులు అయితే ఉన్నారు, అలాగే కొనుక్కొని వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాము. వచ్చేసేయండి. ఎంత పడింది బాబాయ్?
2500.
2500 పడింది. వస్తుంటారా మీరు ఇక్కడికి?
వస్తాం, వారం వారం వస్తాం.
ఓకే, మండి ఎలా ఉంటది?
మండి అంటే ఇంక మనకి అంత ఐడియా లేదు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము నరసరావుపేట నుంచి వచ్చాం.
ఎంత ఇప్పుడు దీని వయసు ఎంత? చిన్నపిల్లే కదా?
ఇది ఎన్ని నెలలు ఉంటుంది? నెల.
నెల పిల్లేనా? ఓకే, ఇంట్లో పెంచుకోవడానికేనా?
ఇంట్లోకే.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
నరసరావుపేట నుంచి.
నర్సరావుపేట నుంచి వచ్చారు. వస్తుంటారు ఇక్కడికి?
వారం వారం వస్తాం.
ఓకే, ఎలా ఉంటది ఇక్కడ మామూలుగా మండి?
బాగానే ఉంటుంది ఇక్కడ.
బాగానే ఉంటది. కొనుక్కోవడానికి వస్తారా అమ్మడానికా?
కొనుక్కోవడానికి వస్తాం.
కొనుక్కోవడానికే వస్తుంటారు. రేట్లు బాగానే ఉంటాయి, రీజనబుల్ గానే ఉంటాయి.
ఎప్పుడు బాగానే ఉంటుంది.
ఓకే బాబాయ్, ఎంత పడింది బాబాయ్ ఇది?
2000.
2000. ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ సంత అంగార్లో తీసుకున్నాం, నేనే తీసుకున్నాం.
ఆహా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ ఊరేంటి?
మహబూబ్నగర్.
మహబూబ్ నగర్ నుంచి వచ్చారు. ఇక్కడికి వచ్చారు ఎందుకు? సంత కోసమా, గొర్రెల మండి కోసమా?
గొర్రెల మండి కోసం పోతులు తెచ్చిన అమ్ముకొని పోతున్నాం తీసుకొని.
ఆహా, అమ్మారా ఆల్రెడీ? అమ్మారు. ఎంతకు అమ్మారు?
ఎంత అయినా కనుక ఎంత వచ్చినా
రెండు 60,000కు అమ్మారు. ఇది ఎంతకు కొన్నారు? 2,000కు కొన్నారు. తీసుకెళ్ళిపోతున్నారా? ఊరేనా?
తేనాలు అక్కడ గొర్రెలు ఉన్నాయి, మా జీవాలు ఉన్నాయి.
మళ్ళీ ఉన్నాయి. ఆహా,
సాగుడు గొర్రెలు ఉన్నాయి, అందుకే అటు పోతున్నాయి.
ఆహా. వస్తుంటారా ఇక్కడికి నల్లపాడు గొర్రెల మండికి?
వస్తాను.
ఎలా ఉంటాయి బాబాయ్ ఇక్కడ రేట్లు?
ఉంటాయి, బాగానే ఉంటాయి.
బానే ఉంటాయి. ఓకే బాబాయ్, ఎంత పడింది మా ఇది?
13,000.
13,000 పడింది. ఓకే, ఎంత దీని ఏజ్ ఎంత తెలీదా?
యా మరి తెలియదు మాకు.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మంచికిలిపూడి, దుగ్గిరాల దగ్గర మంచికిలిపూడి, మంచికిలిపూడి నుంచి.
దుగ్గిరాల నుంచి వచ్చారు. ఓకే, ఎలా ఉంటది ఇక్కడ? వస్తుంటారా గొర్రెల మండికి?
అప్పుడప్పుడు వస్తాం.
అప్పుడప్పుడు వస్తుంటారు. రేట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ?
పర్లా,
అవునా, ఓకే.
కొద్ది పర్లా.
మట్లపూడి అండి.
గొర్రెల కోసం వచ్చారు, మండికి వచ్చారు. తీసుకున్నారా మరి?
లేదు, రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయండి.
ఎంత చెప్తున్నారు?
25 కేజీలు ఇలాగే 22,000 అలా అడుగుతున్నారు.
ఓకే, ఖచ్చితంగా తీసుకోవాలని వచ్చారు.
చాలా రేట్లు ఉన్నాయి ఇవాళ.
చాలా రేట్లు ఉన్నాయి.
ఫుల్ డిమాండ్ ఉంది.
ఆహా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
డిమాండ్ బాగా. చిన్న మట్లపూడి, చిన్న మట్లపూడి.
ఓకే ఓకే అండి, thank you.
Okay, welcome.
సహజంగా కొనేవాళ్ళు కొనుక్కోవచ్చు, అమ్మేవాళ్ళు సక్రమంగా అమ్ముకోవచ్చు. ఎందుకంటే ఇవాళ ఒక్కరోజే టైం ఉంది కాబట్టి అమ్ముకునే వాళ్ళు కూడా తొందరపడి అమ్ముకుంటే మంచిది. కొనేవాళ్ళు కూడా బాగానే వస్తున్నారు, రేట్లు కూడా సహజంగా ఉన్నాయి.
మీరు ఎంత కొన్నారు బాబా?
మేము 16.5 కొన్నాం ఒక్కొక్కటి.
16.5 ఒక్కొక్కటి. 16,500. ఓకే, 3 కొన్నారు.
3 కొన్నాం.
ఎక్కడి నుంచి వచ్చారు బాబా మీరు?
మేము కొలకలూరు.
కొలకలూరు నుంచి వచ్చారు. వస్తుంటారా మామూలుగా ఇక్కడికి గొర్రెల మండికి?
మేము ఎప్పుడో ఒకసారి వస్తాం. 15 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇవాళ వచ్చాము.
15 సంవత్సరాల ముందు వచ్చారు.
తర్వాత వచ్చా ఇప్పుడు. అప్పుడు వచ్చి తీసుకెళ్లే వాళ్ళం.
ఆహా,
ఇక్కడ రావటం ఎందుకు, ఈ బయటకు లాక్కోవాలంటే కష్టంగా ఉంది.
అదేలేండి.
మాకు కూడా వయసు అయిపోతుంది కదా, అదే కుర్రాళ్ళు అయితే లాగ్గలుగుతారు. అందుకని
అందుకని ఇప్పుడు మీరు ఒక్కళ్ళే వచ్చారా? మీతో పాటు ముగ్గురు వచ్చారు.
మేము ముగ్గురం వచ్చాం.
ముగ్గురు.
ముగ్గురు మూడు తీసుకుంటాం.
ఓకే, ఆటోలో?
ఆటో.
ఓకే బాబాయ్, thank you. ఏం కూడా ఏమి మేకండి ఇది?
ఇది బర్బరా అని ఆగ్రా నుంచి తెచ్చాం.
డిఫరెంట్ గా ఉంది. ఆగ్రా నుంచి తెచ్చారు.
ఆగ్రా తెచ్చాం అంటే బ్రీడింగ్కి తెచ్చుకున్నాం.
ఓకే, మీరు తీసుకొని వచ్చారా?
తెచ్చుకున్నాం మేము.
ఓకే, ఎంత పడిందండి?
ఇది 40 ట్రావెలింగ్తో 40 పడింది, అక్కడ 30 అయింది.
40 పడింది.
ట్రావెలింగ్తో 10,000 అలా.
ఇక్కడ అమ్మడానికి వచ్చారా?
లేదు లేదు లేదు, మనం బ్రీడింగ్ నేనే తీసుకున్నాక తెప్పించి బ్రీడింగ్ కోసం తెచ్చాం.
మీరే తీసుకున్నారు? ఆహా, ఓకే. ఎలా ఉంది ఇక్కడ గొర్రెల మండి ఎలా ఉండిద్దండి?
సంవత్సరం ఒకసారి బాగానే ఉంటుంది. ఏంటంటే రేట్లు ఎక్కువ ఈ సంవత్సరం.
ఓకే, ఈ సంవత్సరం ఎంత ఉన్నాయి రేట్లు?
40,000, 30,000, 25, చిన్న అంటే 10,000, 15,000 అలా.
ఇప్పుడు ఈ బ్రీడ్ ఏంటి?
బర్బరా
బర్బరా బ్రీడ్. సో దీని స్పెషాలిటీ ఏంటి, ప్రత్యేకత ఏంటి దీన్ని?
ఆ ఊరు నుంచి అలా మిల్క్ బాయ్ అని పెంచుతారు దీన్ని.
ఆహా, ఆహా, పాలు ఎక్కువ ఇస్తాయా అంతేనా?
అంతే.
ఓకే, డిఫరెంట్ గా ఉంది, కొమ్ములు అవి కూడా వేరుగా ఉన్నాయి.
డిఫరెంట్ రెండు దాంట్లో ఫేమస్ ఇది.
ఆహా, పాలు మాంసం రెండు.
మిల్క్ మిలేజ్ మేడ్. అవును.
ఓకే అండి, thank you. రేట్లు ఇక్కడ?
రేట్లు మాత్రం బేభత్సంగా ఉన్నాయి.
ఓకే, మీరు ఎంత కొన్నారు?
28,000 కొన్నా ఒకటి.
ఒకటి 28,000కు కొన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
మేము విజయవాడ నుంచి వచ్చాం.
విజయవాడ నుంచి వచ్చారు. ఇవాళ రేట్లు ఎక్కువ ఉన్నాయి.
రేట్లు
రెగ్యులర్ గా వస్తుంటారా ఇక్కడికి నల్లపాడు?
రెగ్యులర్స్ వస్తుంటాం, వారం వారం వస్తుంటాం మేము.
ఇదివరకు ఇంత రేట్లు ఉన్నాయా?
లేదు లేదు, మొన్న వచ్చిన బోట్లకి మొత్తం పెరిగినాయి.
ఇవాళ ఎక్కువ ఉన్నాయి. బక్రీద్ స్పెషలా? ఓ, బర్డ్ ఫ్లూకి మొత్తం పెరిగినాయా?
కోడి రేటు తగ్గేటప్పటికి వేటకి రేటు పెరిగింది.
ఓకే, ఇది ఎంత పడింది అన్నారు?
28,000 పడింది.
28,000. ఒకటే తీసుకున్నారా ఇంకా?
ఇది అవి వచ్చేసి ఒక్కొక్కటి 22,000 పడింది.
22,000 పడింది ఒక్కొక్కటి.
22,000 పడింది అది
ఓకే, విజయవాడ నుంచి వచ్చారు.
విజయవాడ నుంచి వచ్చి.
ఓకే అండి. ఎంత పడినాయి అన్న గొర్రెలు ఇవి?
14,000 ఒక్కొక్కటి.
ఒక్కొక్కటి 14,000. ఎన్ని కొన్నారు మీరు? మూడా?
మూడు ఒక్కొక్కటి కొంటున్నారు విజయవాడ నుంచి.
ఎక్కడి నుంచి వచ్చారన్న? విజయవాడ నుంచి వచ్చారు. ఓకే, రేపు బక్రీద్ స్పెషలా అంతేనా?
అంతే.
వస్తుంటారా మీరు ఇక్కడికి నల్లపాడు గొర్రెల మండి?
వస్తుంటారండి.
వస్తుంటారు. ఇది వరకు కూడా ఇలానే ఉండయా రేట్లు?
ఇప్పుడు తక్కువగా ఉండేవి, ఎక్కువగా ఉన్నాయి ఇప్పుడు.
ఇవాళ కొంచెం ఎక్కువగా ఉన్నాయి. ఓకే, చెప్పండి అన్న, రేట్లు ఎలా ఉన్నాయి?
12,500 పడింది ఒక్కొక్కటి.
ఒక్కొక్కటా? ఎన్ని కొన్నారన్నా?
3 కొన్నాం.
3 కొన్నారు. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
విజయవాడ.
విజయవాడ నుంచి వచ్చారు. ఓకే, మరి ప్రతిసారి ఇలానే ఉంటాయా లేకపోతే
లేదండి, ఇవాళ ఒక్కరోజే అలా ఉంది.
ఇవాళ ఒక్కరోజే?
రేపు పండగ కదా, అందుకని.
రేపు పండగ అని.
అదే విజయవాడ నుంచి వచ్చా.
ఓకే, మీరైతే విజయవాడ నుంచి వచ్చారు. ఎప్పుడు వస్తుంటారా ఇక్కడికి?
లేదు, పండక్కే వస్తాం,
పండగ పండగకి వస్తారు. ప్రతి సంవత్సరానికి ఒకసారి వస్తారు.
ఒకసారి వస్తాం.
వచ్చినప్పుడు అయితే హెవీ రేట్లు ఉన్నాయి అనిపిస్తుందా?
ఫంక్షన్లకు వస్తాను కానీ అంత రేట్లు ఉండవు. ఈసారి చాలా రేట్లు ఉన్నాయి.
ఈసారి పండగని ఎక్కువ రేట్లు ఉన్నాయి.
అవును, 3 కొన్నామండి, 12,500.
3 కొన్నారా మీరు? ఓకే, ఒక్కొక్కటి 12,500. ఓకే అన్న, thank you అన్న. 13,000 పడింది. గొర్రెల మండిలో ఎలా ఉన్నాయి వాళ్ళ రేట్లు?
మామూలుగానే ఉండేవి ఒక రకంగా.
ఒక రకంగా ఉన్నాయి. వస్తుంటారా మీరు ఇక్కడికి?
మేము రైతులు.
ఎక్కడి నుంచి వచ్చారు బాబాయ్?
మాది ఎర్రగొండపాడు ఇక్కడ.
ఎర్రగొండపాడు నుంచి వచ్చారు. ఇదే మొదటిసారా రావడం ఇక్కడికి?
మొదటి
రేట్ మరి ఎలా ఉంది?
బాగానే
బయట కన్నా ఇక్కడ రేట్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా?
రేటు మామూలుగానే ఉంది.
మామూలుగా నేను బయట ఎలా ఉందో అలానే ఉంది.
అలాగానే.
ఓకే బాబాయ్, thank you అండి.
రెండు కలిపి 47,000 పడింది. 47,500 పడింది.
45,000 పడింది.
47,500 పడింది.
47,500 పడింది. రెండు తీసుకున్నారా?
రెండు తీసుకున్నాం.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము విజయవాడ నుంచి, సనత్ నగర్ నుంచి వచ్చాం.
విజయవాడ నుంచి వచ్చారు. ఓకే, ఎలా ఉంది మండి ఇవాళ రేట్లు?
బాగానే ఉంది, పర్వాలేదు మేడం, బాగానే.
ఎప్పుడులానే ఉన్నాయా ఎక్కువ ఉన్నాయా?
కొద్దిగా ఎక్కువ ఉంది మేడం.
కొద్దిగా ఎక్కువ ఉన్నాయి. వస్తుంటారా మీరు ఇక్కడికి?
వస్తూ ఉంటాము.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
విజయవాడ సనత్ నగర్ మేడం.
విజయవాడ సనత్ నగర్ నుంచి వచ్చారు. ఓకే అండి. ఎంత పడినాయి రేట్ అయ్యి?
40,000 పడ్డాయి 2 పీసెస్.
రెండు కలిపి 40,000 పడినాయి. ఎక్కడి నుంచి వచ్చారు సార్?
40. మేము విజయవాడమ్మా.
విజయవాడ నుంచి వచ్చారు. వస్తుంటారా ఇక్కడికి? గుంటూరు
లేదమ్మా, అప్పుడు ఫెస్టివల్ సందర్భంగా వచ్చాం. లేకపోతే మేము మా ప్రొఫెషనల్ ఇదేం కాదు, పండగ ఏదో తీసుకెళ్దామని వచ్చాం.
ఫస్ట్ టైం రావడం? మొదటిసారి వచ్చారు ఇక్కడికి.
మొదటిసారి వచ్చాం.
ఓకే, ఎక్కువ అనిపిస్తున్నాయా రేట్లు? మామూలుగానే ఉన్నాయా?
ఎక్కువ హైయెస్ట్ అది, అంటే ఫెస్టివల్ దగ్గరగా ఉండడం వల్ల ఎక్కువ చెప్తున్నారు.
హైయెస్ట్. ఓకే
అది వాస్తవానికి.
ఓకే ఓకే అండి, Thank you.
ఓకే.
ఇది వచ్చేసి 22 కొన్నామండి.
అది కొంచెం దూరం పెట్టరా, పొడిచిద్దేమో భయం వేస్తుంది.
ఇది వచ్చేసి 15కి. 13, 13. ఓకే, అవునండి.
13 ఒకటి, 15 ఒకటి, రెండు కొన్నారా మూడా?
ఇది వేరే, ఇది 24 కొన్నాం.
అది 24. ఎలా ఉన్నాయి ఇవాళ మండి రేట్లు?
మామూలుగా లేదు, చాలా హాట్గా ఉంది.
ఎందుకని అంటారు?
పండగ కదా, అవసరం కదా, ఎంతైనా పెట్టి కొంటారని చెప్పి వాళ్ళ ఉద్దేశం అన్నమాట.
బక్రీద్ స్పెషలా? ఓకే, వస్తుంటారా మీరు ఇక్కడికి?
వస్తూ ఉంటామండి.
ఓకే, ప్రతిసారి కంటే ఈసారి రేట్లు ఎక్కువ ఉన్నాయా?
పర్లేదు చెప్పుకోవాలంటే.
ఆహా, ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
విజయవాడ.
విజయవాడ నుంచి వచ్చారు.
అవునండి, అవునండి.
ఓకే అండి, thank you.
15,000 పడింది.
ఎంత పడిందండి?
15,000.
15,000 పడింది. ఓకే, వస్తుంటారా మీరు ఇక్కడికి?
వారం వారం వస్తూ ఉంటాం.
ఎక్కడి నుంచి వచ్చారండి?
గుంటూరే.
గుంటూరేనా? ఓకే, ప్రతి వారం కంటే ఈ వారం రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
తక్కువ ఉన్నాయి.
తక్కువగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి. ఓకే అండి, thank you. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము విజయవాడ సనత్ నగర్ అండి.
విజయవాడ సనత్ నగర్ నుంచి వచ్చారు. తీసుకున్నారు, ఎన్ని గొర్రెలు తీసుకున్నారు?
మేము మొత్తం 8 తీసుకున్నాం.
8 తీసుకున్నారు. ఎంత పడినాయి సార్ ఒక్కొక్కటి?
జత 32.
జత 32,000 పడినాయి. ఎంతమంది కలిసి వచ్చారు?
మేము నలుగురు వచ్చాం.
వస్తుంటారా మామూలుగా ఇక్కడికి?
పండక్కే వస్తాం మేము, బక్రీద్ కాదా, బక్రీద్ పండక్కి వస్తుంటాం.
ప్రతి సంవత్సరం పండగకి వస్తుంటారు. ఎలా ఉన్నాయి మరి రేట్లు ఇవాళ?
రేట్లు కొంచెం పెరిగినట్టు అనిపిస్తున్నాయి ఈసారి.
ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తున్నాయి.
ఎక్కువ అనిపిస్తున్నాయి కొంచెం.
ఓకే, అంతకుముందు వచ్చినప్పుడు కొంచెం తక్కువే ఉన్నాయా?
అంతకుముందు ఇంత లేవు, బట్ ఈసారి కొంచెం ఎక్కువ చెప్తున్నారు.
ఈసారి ఎక్కువ చెప్తున్నారు అనిపిస్తుంది. మీరైతే 8 తీసుకున్నారు.
8 తీసుకున్నాం పండగే.
పండగ కోసమేనా?
రేపు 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 కోసేస్తాం ఇవి.
ఓకే, రేపు. ఓకే అన్న, thank you.